ఏపీ రాజకీయాలు రాష్ట్ర రాజధాని దాటి దేశ రాజధాని ఢిల్లీకి చేరుకున్నాయి. ఇప్పుడు హస్తిన వేదికగా ఏపీ రాజకీయాలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో భేటీ కానున్నారు. ఇందుకు గాను జగన్ న్యూఢిల్లీకి బయలుదేరారు. ఇక సీఎం హోదాలో ఆయన ఢిల్లీ వెళ్లడం, ప్రధాని మోదీని కలవడం ఆశ్చర్యం కలిగించే విషయం కాకపోయినా టీడీపీ అధినేత నిన్న ఢిల్లీ వెళ్లి బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, జేపీ నడ్డాను కలవడం, ఇది జరిగి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రధాని మోదీని కలిసేందుకు సీఎం జగన్ అకస్మాత్తుగా అక్కడికి వెళ్లడం మాత్రం విచిత్రంగానే ఉంది. ఇప్పటికే జనసేనాని పవన్ కూడా ఢిల్లీకి వెళ్లి బీజేపీ అగ్రనేతలను కలవడం తెలిసిందే. ఈ పరిణామాలన్నింటినీ చూస్తే ఏపీ రాజకీయాల్లో ఏదో సంచలనం జరగబోతుందనే విధంగా సంకేతాలు కనిపిస్తున్నాయి. రాష్ట్రాభివృద్ధి అంశాలు, పోలవరం నిర్మాణం, వెనుకబడిన జిల్లాలు, వైద్య కాలేజీలు సహా పలు అంశాలపై సీఎం పదే పదే కేంద్రానికి లేఖలు రాస్తూ వచ్చారు. వాటి విషయమై చర్చించేందుకే జగన్ ఢిల్లీకి వెళుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. అయితే వీటిని టీడీపీ, జనసేన శ్రేణులు కొట్టిపారేస్తున్నాయి. సీఎం జగన్ కు రాష్ట్రాభివృద్ధి గురించి ఇప్పుడే గుర్తుకు వచ్చిందా? పోలవరం తదితర సమస్యలపైన కేంద్రం పెద్దలతో ఇప్పుడే చర్చించాలా అని విమర్శిస్తున్నారు. టీడీపీ, జనసేన అధినేతలు ఢిల్లీ బీజేపీ పెద్దలతో కలవడంతో జగన్ భయంతో వణికిపోతున్నారని వారంటున్నారు. ఈ సందర్భంలో ఢిల్లీ పెద్దలను ప్రసన్నం చేసుకోవడానికి ఢిల్లీలో జగన్ వారి చుట్టూ తిరుగుతున్నారని అంటున్నారు. కాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదల కానున్న క్రమంలో రాష్ట్రంలోని ప్రధాన పార్టీల నేతలు ఢిల్లీ బాట పట్టడం, ఇప్పుడు ఏపీ రాజకీయాలన్నీ ఢిల్లీ కేంద్రంగా సాగుతుండటం పెద్ద చర్చనీయాంశమైంది.